అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే బిగ్ బాస్ మీద రోజు రోజుకి వ్యతిరేకత ఎక్కువైపోతుంది. ఎంత వ్యతిరేకత ఎక్కువైపోతుందంటే తక్షణమే బిగ్ బాస్ హౌస్ని మూసేయాలి, బిగ్ బాస్ హౌస్ని సీజ్ చేయాలి అని సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. Not only social media, సామాన్య ప్రజలు కూడా బిగ్ బాస్ షోని ఎప్పుడు చూడని వ్యక్తులు కూడా ఈ రోజున బయటకు వచ్చి బిగ్ బాస్ని బిగ్ బాస్ షోని బ్యాన్ చేయాలి, ఆ హౌస్ని మూసేయాలి అని బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి బిగ్ బాస్ మీద ఎంత వ్యతిరేకత మొదలైందనేది. ఈ వ్యతిరేకత గతంలో నుంచి కూడా ఉంది, ఇప్పుడేం కొత్త కాదు. గతంలో కూడా చాలామంది బిగ్ బాస్ మీద కామెంట్లు చేశారు, రకరకాలుగా మాట్లాడారు. అది బిగ్ బాస్ హౌస్ కాదు, అదే సానిల కొంప, అది వ్యభిచారుల కొంప అని చాలామంది మాట్లాడారు. వ్యతిరేకత ఉనింది, కాస్త కొంత వ్యతిరేకత అయితే ఉనింది. కానీ ఈ సీజన్ వచ్చేసరికి ఆ వ్యతిరేకత కాస్త డబల్ అయిపోయింది. డబల్ అయ్యి ఈ రోజున మహిళలు కూడా రోడ్డెక్కే అవకాశాలు ఉన్నాయి. అన్నపూర్ణ స్టూడియో ముట్టడిచ్చిన ఆశ్చర్యపోవక్కర్లా, అంత నెగిటివిటీ బిగ్ బాస్ చోటు చేసుకునింది. ఎందుకు ఎంత నెగిటివిటీ వచ్చిందంటారు? ఎవరి వల్ల అంటే ఇద్దరు వ్యక్తుల వల్ల. ఈ ఇంత నెగిటివిటీ రావటానికి బిగ్ బాస్ హౌస్ని సీజ్ చేయాలి, మూసేయాలి అని జనాలు మాట్లాడుతున్నారు, రోడ్డు ఎక్కబోతున్నారు అంటే దానికి కారణం ఇద్దరే ఇద్దరు వ్యక్తులు. ఆ ఇద్దరు వ్యక్తుల వల్లే ఇంత దాకా వచ్చింది. ఆ ఇద్దరు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి దివ్వెల మాధురి, రెండో వ్యక్తి రమ్య. వీళ్ళిద్దరి వల్లే బాగా నెగిటివిటీ ఎక్కువైపోయింది. ముఖ్యంగా ఈ దివ్వెల మాధురి వల్ల చాలామంది నా కామెంట్లు చేస్తున్నారు, దువ్వాడ మాధురి దువ్వాడ మాధురి అని. ఆవిడ పేరు దువ్వాడ మాధురి కాదండి, దివ్వెల మాధురి. దువ్వాడ అనేది దువ్వాడ శ్రీనివాస్ ఇంటి పేరు, ఈవిడి ఇంటి పేరు దివ్వెల మాధురి. అందరూ దువ్వాడ అంటున్నారు. ఆవిడ అతన్ని పెళ్లి చేసుకోవాలా, అతను అతనితో అక్రమ సంబంధం పెట్టుకునింది. పెళ్లి చేసుకుంటేనే ఆ పెళ్లి చేసుకుంటేనే ఆ ఇంటి పేరు వస్తుంది. అక్రమ సంబంధం పెట్టుకుంటే ఇంటి పేరు రాదు. సో ఆవిడ పేరు దివ్వెల మాధురి, దువ్వాడ మాధురి కాదు. అయితే ఈ దివ్వెల మాధురి వల్ల నెగిటివిటీ బాగా పీక్స్కి వెళ్ళింది. ఎంత పీక్స్కి వెళ్ళిందంటే దివ్యల మాధురిని తక్షణమే ఇంట్లో నుంచి పంపించకపోతే మేము రోడ్డెక్కుతాము అంటున్నారు జనాలు. అంటే దానికి కారణం ఆవిడ చేసిన ఘనకార్యం ఏదైతే ఉందో, ఆవిడ చేసిన పనికి మారిన పని ఏదైతే ఉందో, ఆవిడ పెట్టుకున్న అక్రమ సంబంధం ఏదైతే ఉందో, ఆవిడ పెట్టుకున్న పత్యాపారం ఏదైతే ఉందో, ఆ పత్యాపారమే, ఆ అక్రమ సంబంధమే ఇంత నెగిటివిటీకి కారణం. ఆవిడేమన్నా దివ్వెల మాధురి ఏమన్నా సమాజాన్ని ఉద్ధరించే వ్యక్తా? ఆవిడేమన్నా సమాజానికి మంచి చేసే వ్యక్తా? ఆవిడ వల్ల సమాజం ఏం ఆదర్శంగా తీసుకోవాలి? ఆవిడిని మేము ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి? ఆవిడలాగా మేము కూడా కాపురాలు కూల్చేయాలా? ఆవిడలాగా మేము కూడా అక్రమ సంబంధాలు పెట్టుకోవాలా? ఒక మంచి కాపురాన్ని, ఒక చక్కటి కాపురాన్ని, ఒక అందమైన కాపురాన్ని కూల్చేసి అక్కడ అక్రమ సంబంధం పెట్టుకొని భార్యని బిడ్డల్ని రోడ్డు మీదకి లాగి అంత హంగామా చేసి అంత నీచపు పని చేసిన దివ్వెల మాధురి లాంటి వ్యక్తిని, దివ్యల మాధురిని మీరు బిగ్ బాస్ హౌస్లకు ఎలా తీసుకుంటున్నారు అని చాలా మంది అభిప్రాయపడ పడుతున్నారు. వాస్తవమే, వాళ్ళు ఆ అభిప్రాయం కరెక్టే. ఎందుకంటే దివ్వెల మాధురి అనే వ్యక్తి సమాజాన్ని ఉద్ధరించే వ్యక్తి కాదు కదా. ఆవిడేమన్నా ఆ మహిళలకు ఆదర్శంగా నిలవాల్సిన వ్యక్తి కాదు కదా. ఆవిడని ఏ రకంగా ఆదర్శంగా తీసుకోవాలి మీరే చెప్పండి. ఆవిడ ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి? కాపురాలు కూల్చి ఎలా కూల్చాలి, ఆ అక్రమ సంబంధం ఎలా పెట్టుకోవాలి అని నేర్చుకోవాలా? వాళ్ళ వాళ్ళ అభిప్రాయం కరెక్ట్. దివ్వెల మాధురి విషయంలో ప్రజల అభిప్రాయం ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎంత చక్కటి కుటుంబం అండి దువ్వాడ శ్రీనివాస్, ఎంత చక్కటి కుటుంబం, ఎంత అసలుకి అంత అందమైన కుటుంబం. వాడేమన్నా దువ్వాడ మాదిరి వాడు ఏమన్నా ఒక కుర్రోడు అంటే అనుకోవచ్చు, సరే పోనీ లెక్కన సంవత్సరాలు పెట్టుకుంటే ఓకే అనుకోవచ్చు. వాడు అరవై సంవత్సరాలు ముసలోడు అండి, అరవై సంవత్సరాల ముసలోడుతో అక్రమ సంబంధం పెట్టుకునింది. సరే అక్రమ సంబంధం పెట్టుకుంటే పెట్టుకునింది, ఆ భర్తకు విడాకులు ఇలా, వీడు భార్యకి విడాకులు ఇలా, ఇద్దరికి విడాకులు లేకుండా అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఆ అక్రమ సంబంధం కూడా నాలుగు గోడల మధ్య పెట్టుకుంటే ఇంత దాకా వచ్చేది కాదు, ఇంత వ్యతిరేకత వచ్చేది కాదు. బిగ్ బాస్ the big boss కి ఇంత వ్యతిరేకత వచ్చేది కాదు నాలుగు గోడల మధ్య ఉంటే. ఆ అక్రమ సంబంధాన్ని బరి తెగించి రోడ్డు మీదగా తీసుకొచ్చి మీడియాలో కూర్చొని మేము అక్రమ సంబంధం పెట్టుకుంటే మీకేంటి తప్పు, మా ఇష్టం, మేము ఎలాగైనా ఉంటాము అని ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎలాగైనా ఏడవడానికి, వాళ్ళ ఎలాగైనా అక్రమ సంబంధం పెట్టడానికి పెట్టుకోవడానికి మన సంస్కృతి ఒప్పుకోదు కదా. మనకి కొన్ని కట్టుబాట్లు ఏడ్చాయి కదా, మనకు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి కదా, మనకు మనకు కొంత సంస్కృతి సాంప్రదాయం ఉంది కదా, ఆ సాంప్రదాయం ప్రకారం వెళ్ళాలి కదా. ఇప్పుడు విడాకులు ఇవ్వకుండా నాకు ఇష్టం వచ్చిన అక్రమ సంబంధం పెట్టుకొని రోడ్డు మీదకి వస్తామంటే రేపొద్దున సమాజం ఎంత బరితెగిస్తుంది, ఎంత విధంగా అయిపోతుంది. సో ఆవిడ మీద వ్యతిరేకత రావడం అనేది తప్పు కాదు.
ఆవిడని గాక ఇంట్లో నుంచి పంపించకపోతే ఖచ్చితంగా అన్నపూర్ణ స్టూడియోని ఖచ్చితంగా ముట్టడిస్తారు మహిళలు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వారం రోజుల నుంచి కానీ మీరు చూసుకుంటే సోషల్ మీడియా అంతా కూడా divvala madhuri, సోషల్ మీడియానే కాదు పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లు కూడా, చాట్లెట్ ఛానల్స్లు కూడా divvala madhuri గురించే మాట్లాడుకుంటున్నారు. ఆవిడని ఎలా హౌస్కు చేసుకుంటారు, ఆవిడని ఎలా హౌస్లో పెడతారు అని పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నారు. ఆవిడని కనుక బిగ్ బాస్ హౌస్ నుంచి పంపించకపోతే బిగ్ బాస్ షో చాలా ఇబ్బంది పడద్ది. రెండోది రమ్య, రమ్య మీద కూడా చాలా వ్యతిరేకత ఉందండి. ఆవిడ అలాగే చిట్టి పిక్కల్స్ ఆ రోజు అమ్మినప్పుడు ఆవిడ ఏ విధంగా కస్టమర్స్ని బూతులు మాట్లాడిందో అప్పుడు బాగా మొదలైంది వ్యతిరేకత. అది అంతకు మించి ఆవిడ ఎక్స్పోజింగ్ వీడియోలు చేస్తుంటది, చిన్న చిన్న బట్టలు వేసుకుంటూ చూస్తుంటది చేస్తుంటది, బ్రాలు కనిపించే విధంగా ఆవిడ వీడియోలు చేస్తుంటది అని చాలా మంది ఆవిడ మీద కూడా నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అయింది. ఆవిడ హౌస్లోకి వెళ్ళి కూడా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు పాస్ చేస్తుంది. అవన్నీ కూడా గమనిస్తున్న ఆడియన్స్ అలాగే రమ్య మీద కూడా వ్యతిరేకత బాగా మొదలైంది. ఆ అమ్మాయిని కూడా ఎలా తీసుకుంటారు మీరు? అలాగే రీతు చౌదరి ఉంది, ఆవిడ బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసింది, ఆవిడని కూడా మీరు ఎలా తీసుకుంటారు, అలాంటి వాళ్ళని ఎందుకు తీసుకుంటారు అని చాలా వ్యతిరేకత మొదలైంది. నిజంగా ఇది ఒక పెద్ద ఇష్యూ కాబోతుంది రాబోయే మరి కొద్ది రోజుల్లో. బిగ్ బాస్ ఆ ఇష్యూ ఏదైతే ఉందో, ఆ వ్యతిరేకత ఏదైతే ఉందో అది ఎక్కువ చాలా ఎక్కువైపోతుందండి. నిజంగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నాకు ఎంతో కొంత తెలుస్తుంది కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా పెద్ద ఇష్యూ కాబోతుంది. ముఖ్యంగా ఈ divvala madhuri విషయం ఏదైతే ఉందో ఆవిడ వల్ల ఈ బిగ్ బాస్ ఆ సీజన్ నైన్ ఏదైతే ఉందో దానికి బాగా ఎఫెక్ట్ కాబోతుంది. ఆవిడని పంపించేదాకా జనాలు ఊరుకునేటట్లేరు. ఆవిడ ఉన్న రోజులు కూడా బిగ్ బాస్కి నెగిటివిటీ ఎక్కువైపోతుంది. సో ఆవిడ మీద చాలా వ్యతిరేకత ఉంది. సో చూడాలి ఆవిడని పంపిస్తారా లేకుంటే హౌస్లో పెట్టుకుంటారా లేకుంటే ఇంకోట ఇంకోట అనేది చూడాలి. బట్ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంతవరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. Thank you.